హలో, నేను మిస్ CS రావు. సాధారణంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఏవైతే విధానాలు అమలవుతున్నాయో ఆ విధానాలని మిగిలినటువంటి దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు కానీ వెనుకబడినటువంటి దేశాలు కానీ అనుసరిస్తూ ఉంటాయి. ఇప్పుడు అమెరికాలో ఎలాంటి విధానాలను అమలు చేస్తూ ఉన్నారు క్రైసిస్ వచ్చినప్పుడు, అలాంటి విధానాలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మిగిలినటువంటి దేశాలు కూడా అనుకుంటూ ఉంటాయి, సహజంగా అనుకుంటాయి. ఎందుకంటే అడ్వాన్స్డ్ కంట్రీస్ని ఫాలో అవుతుంటారు ఎప్పుడైనా సరే. సహజంగా మనం బాగా చదివేటువంటి పిల్లలు ఉంటే కనుక వాళ్ళని అనుసరించండి అని చెప్పి పెద్దలు కూడా చెప్తుంటారు వెనకబడినటువంటి పిల్లలకి చదువులో. అలాగే అభివృద్ధి చెందినటువంటి దేశంగా, ప్రజాస్వామ్య దేశంగా అతిపెద్ద మార్గదర్శిగా ఇప్పుడు అమెరికా కనిపిస్తుంది ప్రపంచ దేశాలకు. ప్రపంచ పెద్దన్నగా కూడా అమెరికాని ప్రస్తావిస్తూ ఉంటారు అనేక సందర్భాల్లో. కాబట్టి ఇప్పుడు అమెరికాలో ఏం జరుగుతుంది, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో america crisis నుంచి ఏ విధంగా బడ బయటపడాలని ప్రయత్నం చేస్తుంది అనేది అందరూ ఎక్కువగా అటువైపు చూస్తున్నారు. కారణం ఏంటంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో ట్రంప్ గెలవడం జరిగింది. ప్రస్తుతం ఆయన ఎలక్ట్ ప్రెసిడెంట్ అమెరికాకి. ఇరవై తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జనవరి. ఈ లోపుగానే అమెరికాని ఏ విధంగా నెంబర్ వన్ చేయాలి, అమెరికా ఫస్ట్ కాన్సెప్ట్ని ఏ విధంగా తీసుకోవాలి, దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు ఆయన, ఆయన టీం కూడా. ఆయన టీంలో ప్రత్యేకించి elon musk, రామస్వామి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, తులసి గబ్బార్డ్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఈ టీంని కనుక చూస్తే వాళ్ళు రాబోయేటువంటి రోజుల్లో ఏం చేయబోతున్నారు అనేది చాలా క్లారిటీకి వచ్చేస్తున్నారు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అనేక మంది. దానికి కారణం ఏంటంటే అమెరికా ప్రస్తుతం అయితే క్రైసిస్లో ఉంది. కాకపోతే ఇప్పుడు పైకి కనిపించట్లేదు కానీ రేషన్ ఎదుర్కొంటుంది గత టూ ఇయర్స్ నుంచి కూడా. ద్రవ్యోల్బణం అదుపు తప్పింది అక్కడ. ద్రవ్యోల్బణం అదుపు తప్పడం అంటే నిత్యావసర వస్తువులు సామాన్యులు భరాయించలేని స్థాయికి వెళ్ళిపోయాయి. ఇక అమెరికాకు సంబంధించినటువంటి ఫెడ్ అంటే మనకు ఆర్బీఐ ఎలాగో అక్కడ అలాగా ఫెడ్ ఈ వడ్డీ రేట్లు విషయంలో కూడా అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక మూడు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అదొకటి. నాలుగు, అడ్మినిస్ట్రేషన్లో అంటే ప్రభుత్వంలో అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగాయి. దాని కారణంగా ప్రజల నుంచి వసూలు చేసినటువంటి పన్ను రూపంలో వసూలు చేసినటువంటి డబ్బు కాస్త కేవలం ఉద్యోగుల జీతాలకి వీటికి సరిపోతున్నాయి. దీని కారణంగానే అక్కడ క్రైసిస్ ఉంది అనేది. అందుకే ఇప్పుడు ట్రంప్ ఒక సిస్టమ్ తీసుకొచ్చారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి elon musk అప్పచెప్పారు. ఎందుకంటే ఆయన సలహాదారుగా ఇప్పుడు తీసుకున్నారు. elon musk ఒక ఆర్గనైజేషన్ని పర్ఫెక్ట్గా ఎలా నడపాలో ఆ విధంగా ఇప్పుడు అమెరికా నడపాలని చూస్తున్నారు. ఆయనకే ఆ బాధ్యతలను కూడా అప్పచెప్పారు ట్రంప్. సో మాన్ హట్టన్ అంటే ఏంటంటే, మాన్ హట్టన్ అంటే ఉన్నటువంటి ఉద్యోగుల్ని తగ్గించేసి తక్కువ మంది ఉద్యోగులతోటి ఎక్కువ ఎఫిషియన్సీ ఉండేటువంటి పాలన తీసుకు ఎలా తీసుకురావాలి అనే దాని మీద ఇప్పుడు కసరత్తు చేస్తూ ఉన్నారు. తక్కువ సిబ్బందితోటి ఎక్కువ పరిపాలన ఎలా చేయాలి అంటే ఎక్కువగా పరిపాలన, సమర్థవంతమైనటువంటి పాలన, నీతివంతమైన పాలన ఎలా చేయాలి అనే దాని మీద ఇప్పుడు elon musk కాన్సన్ట్రేషన్ చేస్తారు. దానికే డ్రోగ్ అని పేరు పెట్టారు. డ్రోగ్ అంటే department of efficiency, department of efficiency దాన్ని డ్రోగ్ అంటున్నారు అక్కడ అమెరికాలో. సో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ప్రొడక్టివిటీ ఎవరు ఎంత ఇస్తున్నారో అనే దాని మీద స్క్రూటినీ చేస్తున్నారో ఆ బాధ్యతను elon musk అప్పచెప్పారు. elon musk స్క్రూటినీ చేస్తున్నారు. దీంతో అమెరికాలో ఉండేటువంటి ఉద్యోగుల్లో ఒక రకమైనటువంటి ఆందోళన అయితే బయలుదేరింది. ఉద్యోగులు అంటే ఎవరు? ప్రైవేటు ఉద్యోగులు కాదు. అమెరికా ప్రభుత్వంలో వైట్ హౌస్లో ఉండేటువంటి ఉద్యోగుల దగ్గర నుంచి ఆయా స్టేట్లో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వరకు కూడా ఒక రకమైనటువంటి ఆందోళన ఉంది. ఎందుకనంటే వీలున్నంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగుల్ని తప్పించేటువంటి ప్రయత్నం elon musk చేస్తున్నారు అనేది. ఇప్పుడు అమెరికా బడ్జెట్లో ఎక్కువ భాగం ఉద్యోగులకి వెళ్ళిపోతుంది, బట్ అటువైపు నుంచి ఎఫిషియన్సీగా ఫలాలు రావట్లేదు అనేది elon musk స్క్రూటినీలో తేలినటువంటి అంశం. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇంటికి పంపించేసేయాలి అనేటువంటిది మాన్హట్టన్ అన్నారు దాన్ని. మాన్హట్టన్ అనేటువంటి కార్యక్రమం ద్వారా, ఒక ఆపరేషన్ ద్వారా వీళ్ళందరినీ ఇంటికి పంపించేయాలనేటువంటి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. జనవరి ఇరవై తారీఖు తర్వాత ఈ ఆపరేషన్ మొదలు కాబోతుంది. దాంతో వైట్ హౌస్లో ఉన్నటువంటి ఉద్యోగులతో పాటు, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్రాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో ఉండేటువంటి కౌంటీస్లో ఉండేటువంటి ఉద్యోగులలో ఆందోళన అయితే బయలుదేరింది. ఎవరిని ఎలా తీసేస్తారనేది. అయితే దానికి కొన్ని గైడ్లైన్స్ తీసేశారు, ఎలా తీసేయాలనేది. ఇప్పుడు మనకి భారతదేశం ఉంటే భారతదేశం ఏంటి, వీఆర్ఎస్ ఇచ్చి పంపించేస్తుంది. ఇప్పుడు ఎల్ఐసి లాంటి కంపెనీల్లో వీఆర్ఎస్ ఇచ్చి పంపించేస్తుంది. అలానే అక్కడ కూడా కొత్త పద్ధతిని తీసుకొచ్చి వీలున్నంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలను తీసేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి అమెరికా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కోలేక ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉద్యోగాల్లో కోత పెడుతుంది, ఉన్న ఉద్యోగాలను ఇంటికి పంపిస్తుంది ఉద్యోగుల్ని. సేమ్ అలాగే ఇప్పుడు భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితే ఉంది. అలాగే అన్ని రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. బడ్జెట్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు వెళ్ళిపోతుంది, జీతాల రూపంలో వెళ్ళిపోతుంది రెవెన్యూ అంతా కూడా. కాబట్టి ఈ ఈ స్థాయిలో రెవెన్యూలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోతే ఉద్యోగులకి ఇక అభివృద్ధి చేయాలంటే అప్పులు తీసుకురావాల్సి వస్తుంది. అప్పులు తీసుకొచ్చిన తర్వాత వాటికి ఇంట్రెస్ట్లు పే చేయలేక మళ్ళీ ఈ రెవెన్యూల నుంచి కొంత వెళ్ళిపోతుంది. దీంతో అసలు అభివృద్ధి అనేది శూన్యం, శూన్యంగా కనిపిస్తుంది అభివృద్ధి. దానికే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ప్రభుత్వ భూములను అమ్మేస్తుంది.
ప్రభుత్వ భూములను అమ్మేస్తుంది, అలాగే పబ్లిక్ రంగ సంస్థలను అమ్మేస్తున్నారు. ఈ స్థాయిలో ఇలా అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వాస్తవంగా ఏదైనా ఒక కంపెనీ ఉంటే కనుక ఆ కంపెనీ ప్రాఫిట్స్ రావాలి. ప్రాఫిట్స్ రాకపోతే ఏం చేయాలి? ప్రాఫిట్స్ వచ్చే మార్గాల్ని చూసుకోవాలి. ఆ మార్గాలన్నీ మూసుకుపోయినప్పుడు ఉన్నటువంటి కాస్ట్ కటింగ్ అంటారు. ఈ కాస్ట్ కటింగ్ పెడుతూ ఉంటారు. ఇది business law. So cost cutting పెడతారు. అలాగే ఇప్పుడు అమెరికా ప్రభుత్వం కూడా కాస్ట్ కటింగ్ పెట్టింది. కాస్ట్ కటింగ్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని సగం మందిని తీసేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది అని అన్నారు. సో ఇది దాన్నే ఇప్పుడు భారతదేశానికి కనుక ఇంప్లిమెంట్ చేస్తే, లేదా ఆయా రాష్ట్రాలకు ఇంప్లిమెంట్ చేస్తే, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలకు కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదా భారతదేశం కానీ ఈ బడ్డన్ నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఇంతమంది ఉద్యోగులు అవసరం లేదు. వాస్తవంగా ఉద్యోగుల సంఖ్య పెరిగింది, ఉద్యోగుల జీతాలు పెరిగినాయి. రాష్ట్రంలో ఉండే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా, ప్రజల యొక్క తలసరి ఆదాయం ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులకి ఐఆర్ ఇవ్వాలి, డిఏ ఇవ్వాలి, కరువు భత్యం ఇవ్వాలి, పిఆర్సీ ఇవ్వాలి. ఇవన్నీ ఏదో ఒక చట్టం ఉన్నట్టుగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటారు. వాస్తవంగా పిఆర్సీ అంటే కనుక పే రివిజన్ కమిషన్ రివ్యూ చేయాలి. రివ్యూ చేసి ఆ రాష్ట్రంలో లేదంటే ఆ దేశంలో ఉండేటువంటి అందరి యొక్క పరిస్థితుల్ని అధ్యయనం చేసిన తర్వాత జీతాలను తగ్గించేటువంటి వెసులుబాటు కూడా ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి యంత్రాంగం ఏం చేస్తుందంటే ప్రభుత్వాన్ని మెడలు వంచి పిఆర్సీ అంటే పెంచడమేను అనేటువంటి కాన్సెప్ట్కి తీసుకెళ్ళిపోయింది. పైగా వీళ్ళు ఓల్డ్ పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ని డిమాండ్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాలు ఓపీఎస్ ఇచ్చేసినాయి, దాంతో ఆ రాష్ట్రాలు ఆర్థికంగా చితికిపోయినాయి, మళ్ళీ కోలుకునే పరిస్థితి కూడా లేదు. సేమ్ అదే పరిస్థితుల్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కూడా ఉంది. సో అందుకే అమెరికా ఏదైతే మాన్హట్టన్ ఆపరేషన్కి స్టార్ట్ చేసిందో, స్టార్ట్ చేయబోతుందో ట్రంప్ది, భారతదేశం కూడా అదే రాబోయే రోజుల్లో చేసే అవకాశం ఉంది అని మనం భావించడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ట్రంప్ నరేంద్ర మోడీ గారికి అత్యంత సన్నిహితమైనటువంటి మిత్రుడు. పరిపాలనలో ఇద్దరు పరస్పరం షేర్ చేసుకునే అవకాశం ఉంది. america crisis నుంచి బయటపడటానికి అంత పెద్ద ప్రజాస్వామిక కంట్రీ ప్రభుత్వ ఉద్యోగులను తీసేసిందంటే భారతదేశం ఎందుకు తీసేయకూడదు? భారతదేశంలో ఉండేటువంటి సామాన్యుల యొక్క ఇన్కమ్ ఎంత, ఉద్యోగస్తులకు ఇస్తుంది ఎంత, పోనీ ఉద్యోగస్తులు ఎఫిషియన్సీగా పనిచేస్తున్నారా? వాళ్ళు ఆడిట్ చేస్తే కనుక ఎఫిషియన్సీ అనేది కనిపించదు. భారతదేశంలో ఉండేటువంటి ఉద్యోగుల్లో చాలా తక్కువ ఉంటుంది. అందుకే పనికి తగ్గ వేతనము అనేటువంటి కాన్సెప్ట్ని కూడా ఆలోచించారు నరేంద్ర మోడీ గారు ఒక సందర్భంలో, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పనికి తగ్గ వేతనం ఇవ్వాలి అని.
అది ప్రస్తుతానికైతే ఆ ఫైల్ అలా ఉంది. కానీ అమెరికాలో ఇప్పుడు మాన్హాటన్ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత, అక్కడ పరిణామాలు చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు కూడా భారతదేశంలో ఖచ్చితంగా రాష్ట్రాల్లో కానీ, దేశంలో కానీ, కేంద్రంలో కానీ, రాష్ట్రాల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగస్తుల కోత పెట్టకపోతే కనుక, ఈ విధంగా జీతాలు పెంచుకుంటూ పోతే కనుక బడ్జెట్లో సెవెంటీ పర్సెంట్ రీచ్ అవుతున్నటువంటి క్రమంలో ఆయా రాష్ట్రాలు కానీ దేశాలు కానీ బాగుపడేటువంటి పరిస్థితి లేదు అనేది ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అమెరికాని ఫాలో అయితే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఇండియాలో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా సగం మంది ఇంటికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయం గమనించి ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికైనా ఎఫిషియన్సీగా పనిచేయాలి, కరప్షన్ తగ్గించుకోవాలి. జీతాలు లక్ష లక్షలు తీసుకుంటున్నప్పటికి కూడా కరప్షన్ మాత్రం మోతాదు పెరిగిపోతుంది. ఏ ఉద్యోగిని ఏసీబీ వాళ్ళు రైడ్ చేసినా కానీ వందల కోట్లు వందల కోట్ల రూపాయలు ఉంటూ ఉన్నాయి. ఎక్కువ మంది, అందరు కాదు, ఎక్కువ మందిలో ఈ ఇలాంటి పరిస్థితే నెలకొన్న సిచ్యువేషన్లో కూర్చున్నటువంటి చెట్టుని నరుక్కునేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది భారతదేశంలో ఉండేటువంటి యంత్రాంగం. కాబట్టి అమెరికా తరహా మాన్హట్టన్ రాకముందే మేలుకోకపోతే కనుక నరేంద్ర మోడీ గారు కూడా అలాంటిదే అమలు చేయక తప్పనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు ఇలాంటి అమెరికాలో ట్రంప్ ఏం చేస్తున్నాడో నరేంద్ర మోడీ గారికి కూడా అదే చేయాలన్నా అవసరం లేదు భారతదేశంలో అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.